అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కథను గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక అమాయకుడు ఒక పల్లెటూరు నుంచి వేరొక ఊరికి వెళ్ళడానికి ప్రయాణమయ్యాడు. ప్రాచీన కాలంలో ఎటువంటి సాధనాలు అంటే మనం ఇప్పుడు వెళ్ళేటటువంటి బస్సులు, రైళ్ళు, ఇతరత్రమైనటువంటి ప్రయాణ సాధనాలు ఏమీ లేనటువంటి రోజులు అవి. అప్పట్లో చేతిలో ఒక లాంతరు పట్టుకొని అడవి మార్గంలో ఆ ఊరు నుంచి ఇంకొక పల్లెటూరికి వెళ్ళడానికి అతను సిద్ధమయ్యాడు. అయితే దారిలో కొంత దూరం వెళ్ళిన తర్వాత అతను అలసిపోయి నిద్రపోయాడు. తర్వాత అతను మేల్కొనేటప్పటికీ సాయంత్రం చీకటి పడిపోయింది. అయితే ఈ చీకట్లో వేరే ఊరికి వెళ్ళటానికి అతని చేతిలో ఒక చిన్న లాంతర్ ఉందన్నమాట. ఆ లాంతర్ని అతను వెలిగించుకొని ఆ కాంతి కొంతవరకు మాత్రమే ప్రసరిస్తూ ఉండేప్పటికీ అతను ఆ వెలుగును చూసి అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉన్నట్ట. అదే సమయంలో మరొక బాటసారి అదే మార్గం గుండా వెళుతూ అతని దగ్గరికి వచ్చి, ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఈ యొక్క లాంతరు వెలుగు కొంత దూరం వరకే వెళుతూ ఉంది, నేను వెళ్ళాల్సినటువంటి ఊరు దరిదాపులుగా ఒక మైలు దూరం ఉంటుంది, ఈ కాంతి కొంత దూరం వరకే ప్రసరిస్తూ ఉంది, మరి నేను ఆ ఊరికి ఎలా చేరుకోవాలి అని బాధపడుతూ ఉన్నాను అన్నట్ట. అప్పుడు ఈ బాటసారి అతను చూసి, ఒరే అమాయకుడా, లాంతరు యొక్క వెలుగు కొంతవరకు మాత్రమే ఉంటుంది, నువ్వు నడకని ప్రారంభిస్తే ఇది ఎంతవరకు ప్రసరిస్తూ ఉందో అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడి నుంచి మరలా దాని యొక్క దూరం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి శ్రమ చేయకుండా ఇక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటే ఎప్పటికీ నువ్వు ఊరు చేరుకోలేవు. కాబట్టి లేచి నీ యొక్క నిరంతరమైనటువంటి సాధనని ప్రారంభించు అని చెప్పనని అతనికి హితబోధ చేసేట. అంటే మనం ఎప్పుడూ కూడా మనకు ఎటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఆ ఉన్నటువంటి కొద్ది అవకాశాలని చక్కగా వినియోగించుకోవటం ద్వారా మనం చేరవలసినటువంటి గమ్యాన్ని చేరటానికి మనకి ఏదో ఒక విధంగా భగవంతుడు తోడ్పడతాడు. మరియు సాధన చేయకుండా కూర్చుని ఏడుస్తూ ఉంటే ఎప్పటికీ కూడా మనము కోరినటువంటి ఆ విషయాల్ని మనం పొందలేము. అంటే ఒక శ్లోకం రూపంలో చెప్తూ ఉంటారు. ఎట్లాగే అంటే, యోజనానాం సహస్రాణి యాతి గచ్చన్ పిపీలికాః అగచ్చన్ వైనతేయాపి పదమేకం నగచ్చతి అని. అంటే నడక సాగిస్తూ ఉంటే చీమ కూడా వేల కొలది మైళ్ళు దూరాన్ని దాటిపోతుంది.
నడక సాగించకుండా ఉంటే అది గరుత్మంతుడైనా సరే ఒక్క అడుగు కూడా దాటలేడు. కాబట్టి ఎవరికైనా సరే శక్తి, యుక్తి, విజ్ఞానము, శాస్త్ర పాండిత్యము అల్పమైనప్పటికీ కూడా దాని వలన భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ ఉన్న ఒకంత శక్తితోనే ప్రారంభించి తనదైనటువంటి అచంచల విశ్వాసం కలిగి ఉండి సాధనను విడవకుండా ఆచరిస్తూ ఉన్నట్లయితే అచిరకాలంలోనే మహామహా దురంధరులు పొందినటువంటి లక్ష్యాన్ని కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది అనేటటువంటిది ఈ కథ ద్వారా మనము తెలుసుకునేటటువంటి ఒక విశేషమైనటువంటి అంశం. కాబట్టి ఒకంత సాధనైనను విడవకుండా ప్రతినిత్యము ఆచరిస్తూ ఉన్నట్లయితే జీవుడు తాను కోరినటువంటి లక్ష్యాన్ని తప్పకుండా సాధిస్తాడు. కాబట్టి మిత్రులారా, మన జీవితంలో మనము ఎన్నెన్నో సాధించాలని అనుకుంటూ ఉండొచ్చు, కానీ మనకు కలిగినటువంటి నిరుత్సాహం ఏదైతే ఉన్నదో ఆ నిరుత్సాహము మన లక్ష్యానికి ప్రధానమైనటువంటి ఆటంకము. కాబట్టి ఇప్పుడే ఉత్సాహాన్ని తెచ్చుకోండి, నిరంతర సాధన చేయండి, కష్టపడండి, మీరు కోరుకున్నటువంటి లక్ష్యాన్ని ఖచ్చితంగా సాధించండి. జై శ్రీరామ్.